Hello, welcome to 24/7. Tollywood industry ప్రస్తుతం ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. bollywood ని సైతం వెనక్కి నెట్టి ముందుకు దూసుకుపోతుంది. దీనికి కారణం bahubali మూవీ. ఈ సినిమాతో tollywood గ్రాఫ్ అమాంతంగా పెరిగిపోయింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన రెస్పాన్స్తో చాలా మంది నోర్లు మూతపడ్డాయి. అందులో bollywood ముందు వరుసలో ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు tollywood అంటే అందరికీ చిన్న చూపే అని అందరికీ తెలిసిందే. కానీ bahubali తో tollywood రేంజ్ పెరగటం, అదే సమయంలో bollywood పతనం మొదలైందని చెప్పుకోవాలి. అప్పటి నుంచి tollywood నుంచి వస్తున్న సినిమాలు ఒక్కొక్కటి భారీ స్థాయిలో హిట్ టాక్ను అందుకొని కలెక్షన్ల వర్షం కురిపించాయి. కానీ bollywood నుంచి వచ్చిన సినిమాలేవి పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. ఇక bollywood critics కు ఏదో ఒక ఫేక్ రూమర్స్తో Prabhas సినిమాలపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు Prabhas సినిమాలను విమర్శించే పనిగా పెట్టుకున్నారు. లేటెస్ట్ గా kalki మూవీ వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందుకోవడంతో bollywood critics చెలరేగిపోయారు. లేటెస్ట్ గా kalki మూవీ వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందుకోవడంతో bollywood critics చెలరేగిపోయారు. Prabhas సినిమాలను దేన్ని వదలని వారు ఇప్పుడు kalkiపై కూడా పడ్డారు. kalki సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేస్తే అవి ఫేక్ వసూళ్లని సోషల్ మీడియా వేదికైన ట్విట్టర్ ద్వారా ట్వీట్స్ చేశారు. దీంతో తమ సినిమాలపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై kalki నిర్మాణ సంస్థ అయిన వైజయంతి మూవీస్ ఫైర్ అయింది. ఇందులో భాగంగా ఫేక్ వసూల్ని ట్వీట్స్ చేసిన సుమిత్ ఖేడల్, రోహిత్ జైస్వాల్ అనే bollywood critics పై పరువు నష్టం దావా వేసింది. కలెక్షన్లు ఫేక్ అని ఎవరు చెబితే ట్వీట్స్ చేశారు, ఫేక్ అనడానికి గల ఆధారాలేంటి అని చెప్పాలని, లేకుంటే 25 కోట్లు ఇవ్వాలని వీరికి నోటీసులు పంపినట్లు తెలుస్తోంది. దీంతో bollywood మాఫియాకు దెబ్బ మీద దెబ్బ పడినట్లయిందని చెప్పాలి. చూడాలి మరి ఇది ఎంతవరకు వెళ్తుందో. tollywood ఇండస్ట్రీ ప్రస్తుతం ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. bollywood ని సైతం వెనక్కి నెట్టి ముందుకు దూసుకుపోతుంది. దీనికి కారణం bahubali మూవీ. ఈ సినిమాతో tollywood గ్రాఫ్ అమాంతంగా పెరిగిపోయింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన రెస్పాన్స్తో చాలా మంది నోర్లు మూతపడ్డాయి. అందులో bollywood ముందు వరుసలో ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు tollywood అంటే అందరికీ చిన్న చూపే అని అందరికీ తెలిసిందే. కానీ bahubali తో tollywood రేంజ్ పెరగటం, అదే సమయంలో bollywood పతనం మొదలైందని చెప్పుకోవాలి. అప్పటి నుంచి tollywood నుంచి వస్తున్న సినిమాలు ఒక్కొక్కటి భారీ స్థాయిలో హిట్ టాక్ను అందుకొని కలెక్షన్ల వర్షం కురిపించాయి. కానీ bollywood నుంచి వచ్చిన సినిమాలేవి పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. ఇక bollywood critics కు ఏదో ఒక ఫేక్ రూమర్స్తో Prabhas సినిమాలపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు Prabhas సినిమాలను విమర్శించే పనిగా పెట్టుకున్నారు. లేటెస్ట్ గా kalki మూవీ వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందుకోవడంతో bollywood critics చెలరేగిపోయారు. లేటెస్ట్ గా kalki మూవీ వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందుకోవడంతో bollywood critics చెలరేగిపోయారు. Prabhas సినిమాలను దేన్ని వదలని వారు ఇప్పుడు kalkiపై కూడా పడ్డారు. kalki సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేస్తే అవి ఫేక్ వసూళ్లని సోషల్ మీడియా వేదికైన ట్విట్టర్ ద్వారా ట్వీట్స్ చేశారు. దీంతో తమ సినిమాలపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై kalki నిర్మాణ సంస్థ అయిన వైజయంతి మూవీస్ ఫైర్ అయింది. ఇందులో భాగంగా ఫేక్ వసూల్ని ట్వీట్స్ చేసిన సుమిత్ ఖేడల్, రోహిత్ జైస్వాల్ అనే bollywood critics పై పరువు నష్టం దావా వేసింది. కలెక్షన్లు ఫేక్ అని ఎవరు చెబితే ట్వీట్స్ చేశారు, ఫేక్ అనడానికి గల ఆధారాలేంటి అని చెప్పాలని, లేకుంటే 25 కోట్లు ఇవ్వాలని వీరికి నోటీసులు పంపినట్లు తెలుస్తోంది. దీంతో bollywood మాఫియాకు దెబ్బ మీద దెబ్బ పడినట్లయిందని చెప్పాలి. చూడాలి మరి ఇది ఎంతవరకు వెళ్తుందో.